హలో అండి, welcome to my channel. 5 నిమిషాల్లో విలేజ్ స్టైల్లో గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అయితే ఫ్రెష్గా గోంగూరని ఇలా తీసుకుని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రెష్ గోంగూరతో అయితే చాలా బాగుంటుంది పచ్చడి. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. దీనికి అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. గోంగూర పచ్చిమిర్చితో ఎలా చేసుకోవాలో చూద్దాం. పచ్చిమిర్చితో అయితే పచ్చడి చాలా బాగుంటుంది. ఇది వన్ డేలో కూడా అయిపోతుంది కూడా ఇలా చేసుకుంటే. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇలా వాష్ చేసుకున్న గోంగూరను అంతటిని వేసుకోవాలి. గోంగూర పచ్చడి క్వాంటిటీని బట్టి మీ స్పైసీనెస్కి సరిపడినన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర తొందరగా మగ్గిపోవడానికి 2 స్పూన్లు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పచ్చడి అయితే 5 నిమిషాల్లో ఈ ఉడికిన వెంటనే మిక్సీ చేసుకోవడమే. సాల్ట్ వేసాం కాబట్టి గోంగూరలో నుంచి వాటర్ కూడా వస్తుంది కదా, కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి ఉడకడానికి. ఈ గోంగూర పచ్చిమిర్చి వెల్లుల్లి బాగా ఉడికిన తర్వాత వాటర్ అంతా బయటకు వస్తుంది కదా, ఈ వాటర్ అంతా డ్రై అయిపోయినంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా గోంగూర ఆకులన్నీ బాగా ఉడికిపోయాయి. కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ డ్రై అయిపోయినంత వరకు ఉడికించుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ చేసుకోవడమే. నేను అప్పటికప్పుడు పచ్చడి తినాలనిపిస్తే ఒక కట్ట గోంగూరతోటి ఇలాగ పచ్చిమిర్చి వేసి ఇలా 5 నిమిషాల్లో పచ్చడిని అయితే ప్రిపేర్ చేసేసాను. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ కూడా ముందే యాడ్ చేసేసాం కాబట్టి ఒక ఫైన్ పేస్ట్లో కాకుండా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంకొంచెం చేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకుంటే సరిపోతుంది. దీనికి మంచిగా తాలింపు వేసుకుంటే ఇంకెంతకు మించిన పచ్చడి అయితే ఉండదండి. లంచ్లో ఇంకా ఫుల్గా తినేయచ్చు. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, 2 ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఇలాగ మంచిగా పోపు వేసుకుని ఇంకా అందులో మిక్సీ చేసుకున్న పచ్చడిని వేసుకుని వేడివేడిగా అన్నంతో తింటే విలేజ్ స్టైల్లో చేసే గోంగూర పచ్చడి ఎంత బాగుంటుందా అనిపిస్తుంది. మంచిగా అయితే తాలింపు వేసేసుకున్నాం. ఇందులోని ఇంకా పచ్చడిని యాడ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడిని అంతటిని బాగా కలిపేసుకోవాలి.
ఈ పచ్చడి అంతటి ఒక బౌల్లో తీసుకుని ఇంక సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, సింపుల్గా 5 నిమిషాల్లో పచ్చిమిర్చి గోంగూరతోటి గోంగూర పచ్చడిని విలేజ్ స్టైల్ ఎలా చేసుకోవాలో. నార్మల్గా గోంగూర పచ్చడిని ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ పౌడర్ చేసి చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా కూడా గోంగూర పచ్చడిని చేసుకోవచ్చు. విలేజ్ స్టైల్లో అయితే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా నేను అప్పటికప్పుడు కొంచెం కొంచెం పచ్చళ్ళు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను, రోటి పచ్చళ్ళు లాంటివి. ఇలా వేడివేడి అన్నంతో గోంగూర పచ్చడిని వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కాంబినేషన్లో కూడా గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీ తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అనిపిస్తే కారం కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నాకు ఇలా రోటి పచ్చళ్ళు అవి డైరెక్ట్గా తింటేనే చాలా ఇష్టం. ఈ పచ్చడి టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది. కావాలంటే స్పైసీగా ఉంటే మాత్రం కొంచెం నెయ్యి వేసుకుంటాను. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది guys tasty tasty village style గోంగూర పచ్చడిని ఎలా చేయాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next video తోటి మళ్ళీ కలుద్దాం. వీడియోస్ చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు వన్స్ అగైన్ మీ అందరికీ చాలా thanks.